అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే ఆడియో కథ A lady with the golden pen అని పిలువబడే శ్రీ మన్నెం శారద గారు రాసిన చిగురాకు రెపరెపలు అనే రచన. ఇంతకు ముందు భాగంలో చిన్నారి శారద అన్నయ్య అప్పారావు మావయ్య సైకిల్ మొత్తం పాడు చేయటం, అది అల్లరవడం, ఫెన్సింగ్లో చిక్కుకున్న చిలకని విడిపించబోయినప్పుడు గాయాలవ్వడం, జ్వరం వచ్చి డాక్టర్ మందులు ఇవ్వడం, తర్వాత అక్క చెప్పినట్లుగా సంగీతం మాస్టారిని గేలి చేసి బాధపడటం అయింది కదా. తర్వాత ఏమైందో ఈ భాగంలో వినండి. అన్నీ తీసుకుని పరమ సంతోషంగా నేను ముందు గంగిరెద్దును తీసుకుని బూర ఊదుతుంటే మా అక్కలంతా నరసింహారావుతో పాటు పోలీస్ స్టేషన్కి బయలుదేరాం. సీతాకోక చిలుక సినిమా చూస్తున్నప్పుడు ఆలీ గ్రూపు శరత్బాబు ఇంటికి పెద్దలుగా వెళ్ళిన సన్నివేశం చూసినప్పుడు నాకు మేము స్టేషన్కి వెళ్ళిన సంఘటన గుర్తొచ్చింది. మమ్మల్ని అందరినీ చూసి ఎస్ఐ సిఐ అందరూ ఏమిటమ్మా ఇలా వచ్చారు అన్నారు నవ్వుతూ. వెంటనే కూల్ డ్రింక్స్ వచ్చాయి. అందరినీ కూర్చోండి అన్నారు. మేము వచ్చిన సంగతి చెప్పాం. వాళ్ళు తెగ నవ్వారు. ఈ వెధవలకా అన్నారు. అవును, ఎందుకమ్మా వీళ్ళకి, సార్ కోప్పడతారు, వద్దు ఇంటికి వెళ్ళిపోండమ్మా అన్నారు సిఐ. పర్వాలేదండి, ఎలాగూ తెచ్చాం, ఇచ్చేసి వెళ్తాం అన్నది మణక్క బ్రతిమలాడినట్టు. సరే జాగ్రత్త నరసింహం అన్నారు సిఐ. వెంటనే మరో కానిస్టేబుల్ మా కూడా వచ్చాడు. తీరా దొంగల్ని చూస్తే చెడ్డ భయం వేసింది నాకు. కొందరు సరదాగానే వచ్చి తీసుకుని నోట్లో వేసుకున్నారు. మాకు కాస్త ధైర్యం వచ్చింది. నేను కాస్త ముందుగా ఇంకో జైలు గది వైపు వెళ్ళాను. అక్కడొక అతను మౌనంగా మూలకి కూర్చుని ఉన్నాడు. ఇదిగో అబ్బాయి, దోశలు తీసుకో అని పిలిచాను. అతను మౌనంగా చూస్తూ కూర్చున్నాడు. నిన్నే. నరసింహం ఏంటమ్మా అని హడావిడిగా నా దగ్గరికి రాబోతూ ఉండగానే జరిగిందా సంఘటన. అతను ఒక్క ఉదుట్న లేచి వచ్చి నా గౌను గుంజి పట్టుకున్నాడు. ఈ హఠాత్ పరిణామానికి నేను నిలువెల్లా వణికిపోయాను. నరసింహం గబుక్కున వచ్చి నా గౌను గట్టిగా లాగాడు. అయినా వాడు వదలడం లేదు. వెంటనే మరో ఇద్దరు కానిస్టేబుల్స్ పరుగున వచ్చి తాళం తీసి అతన్ని లాగి గోడకి పెట్టి వాయగొట్టారు.
అలా కొట్టడం కూడా నేనెప్పుడూ చూడలేదు. ఏడుపు లంకించుకున్నాను. ఇంతలో మా అక్కలందరూ పరిగెత్తుకొచ్చారు. ఎస్ఐ కూడా వచ్చేశారు. పెళ్ళు పెళ్ళున దెబ్బలు, పోలీసు తిట్లు. గబగబా మమ్మల్ని అందరినీ లాక్కెళ్ళి జీప్ ఎక్కించేశారు. నరసింహం మాతో పాటు ఎక్కి నన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. నా గంగిరెద్దు అన్నాను ఏడుస్తూనే. దాన్ని తెస్తానులేండి అన్నాడు నరసింహం నా కళ్ళు తుడిచి బుజ్జగిస్తూ. అందరి మొహాల్లో కత్తివేటికి నెత్తురు చుక్క లేదు. అందుకే వద్దన్నాను. ఇప్పుడు సార్కి తెలిస్తే అన్నాడు నరసింహం. మేం చెప్పం, నువ్వు చెప్పకు అంది మణక్క బ్రతిమలాడుతున్నట్టుగా. ఇప్పుడు నా చేతిలో ఏముంది? ఎస్ఐ సారు సిఐ సారు ఏం చెబుతారో మరి. అతనెవరు, హత్యలు చేశాడా అని అడిగింది సౌదామిని. ఆ ముగ్గుర్ని. అమ్మో! మళ్ళీ అందరం కోరస్గా వణికిపోయాం. ఇంకెప్పుడు పోలీస్ స్టేషన్ ఛాయలకి పోకూడదని ఒట్టు పెట్టుకున్నాం. ఆ సాయంత్రమే పెదనాన్న దొడ్డమ్మ వచ్చారు. పెదనాన్నకి కొత్తగూడెం ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ కూడా. అంతా హడావుడి. పెదనాన్నకి ఫోటోలు, పార్టీలు అంతా చకచకా జరిగిపోతుంటే ఈ విషయం మరుగున పడిపోయింది. ముందు మమ్మల్ని అందరినీ కాకినాడలో వదిలేసి పెదనాన్న కొత్తగూడెం వెళ్ళిపోయారు జాయిన్ అవ్వడానికి. దొడ్డమ్మ మాత్రం ఏడుస్తూనే ఉంది, అదంతా కమ్యూనిస్ట్ ఏరియా అని. అదంతా నాకు అర్థం కాలేదు. కానీ మా అమ్మ మమ్మల్ని తీసుకుని ఒంగోలు బయలుదేరింది మర్నాడు. మా నాన్నగారి ఊరు, అప్పుడు మా నాన్నగారు పనిచేస్తున్న ఊరు ఒంగోలే. ఇప్పుడు కాస్త మా నాన్నగారి గురించి చెప్పాలి. ఆయన పేరు సీతారామయ్య. నిజంగా రాముడే అనేవారంతా. గుంటూరు హిందీ కాలేజీలో గ్రాడ్యుయేషన్ చేశారట. మంచి ఇంగ్లీష్ మాట్లాడేవారు. బ్రిటిష్ లెక్చరర్స్ దగ్గర చదివారట. చాలా నిరాడంబర జీవి. ఆయన పరుషంగా మాట్లాడడం మేము వినలేదు. వ్యవసాయ కుటుంబం నుండి వచ్చారు. మా తాతగారు చిన్నప్పుడే చనిపోతే మా నాన్నమ్మే చదివించింది. నాకు నాన్న దగ్గర చనువు ఎక్కువ, అస్సలు భయం లేదు. నాకు ఐదారు సంవత్సరాల వయసు వచ్చే వరకు నాన్న దగ్గరే పడుకునేదాన్ని. నేను పెద్దయ్యాక ఏం చేస్తానో చెబుతూ ఉంటే నవ్వుతూ వినేవారు. మా అమ్మ ఇంక నోరు మూసుకుని పడుకో అని అరిచేది. ఆయన పోస్టల్ అండ్ టెలిగ్రాఫ్ డిపార్ట్మెంట్లో యూనియన్ సెక్రటరీగా చేసేవారు. ఎప్పుడూ ఢిల్లీ వెళ్ళి వస్తూ ఉండేవారు. అంతేకాదు, ఆయన ఏ ఊరిలో జాబ్ చేసినా ఆయనే ఆఫీసర్ల క్లబ్ సెక్రటరీ. మంచి బ్యాడ్మింటన్ ప్లేయర్. మా ఇంట్లో ఆయనకొచ్చిన కప్పులు, మెమెంటోలు చాలా ఉండేవి. సాయంత్రం ఆయన క్లబ్బులో చాలామంది పిల్లలకి ఇంగ్లీష్ గ్రామర్, బ్యాడ్మింటన్ నేర్పేవారు. ఇక రాత్రి మాకు చదువు చెప్పడం.
ఒంగోలు అనుభవాలు అంత గుర్తులేవు కానీ మేము గెద్దలగుంటకి ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం. మాకు త్రిలోచన చక్రపాణి అని భార్యాభర్తలు టీచర్స్ ట్యూషన్ చెప్పేవారు. తరచూ భూకంపం వచ్చి గిన్నెలు పడిపోతూ ఉంటే, రోళ్లు కదులుతూ ఉంటే గమ్మత్తుగా ఉండేది. నేను హేమక్క ఇంటికి రావడానికి చంద్రుడితో పాటు పరిగెత్తేవాళ్ళం. చంద్రుడు కూడా పరిగెత్తేవాడు. ఆగితే ఆగిపోయేవాడు, నెమ్మదిగా నడిస్తే నెమ్మదిగా నడిచేవాడు. చూసావా, చంద్రుడు నేను ఎలా చెబితే అలా వింటున్నాడు అనేదాన్ని. మా అక్క నిజమేనా అన్నట్లు చూసేది. వెళ్ళి మా అమ్మకి చెప్పేది. ఏడ్చింది, నీకు బుర్ర లేదు, అది చెబితే చంద్రుడు వినడం ఏమిటే, ఎవరు అలా చేసినా అలాగే కనిపిస్తుంది అనేది. మా అక్క గుర్రుగా చూసేది. మా ఇంటి పక్కన ప్రముఖ నటీమణి భానుమతి గారి ఇల్లు ఉండేది. భానుమతి అప్పటికే చాలా పెద్ద నటీమణి. వాళ్ళ కుటుంబం మా అమ్మగారితో స్నేహంగా ఉండేవారట. నాకేమీ గుర్తులేదు కానీ భానుమతి చెల్లెలు ఒక ఆమె నన్ను ఉప్పు మూట అని వీపు మీద ఎత్తుకు తిప్పేది. అది గుర్తుంది. ఇంతలో మాకు తమ్ముడు పుట్టాడు. మళ్ళీ మేం కాకినాడ చలో. నలుగురి ఆడపిల్లల తర్వాత తమ్ముడు. చాలా హడావుడి చేశారు. ఇంతలో మా అమ్మమ్మ నన్ను తీసుకుని మా మావయ్య సూర్యప్రకాశరావు ఉన్న ఊరు వెళ్ళింది. ఆ ఊరి పేరు వెల్దుర్తి. అక్కడ మావయ్య సర్కిల్ ఇన్స్పెక్టర్. ఆ మావయ్యకి నేనంటే చాలా ఇష్టం. నన్ను తీసుకుని రమ్మని అమ్మమ్మకి చెప్పాడు. ఎలాగూ స్కూల్ చదువులు లేవుగా. కర్నూలు జిల్లాలో ఉందా ఊరు. అన్నీ నాపరాళ్ళ ఇళ్ళే. ఊరి చివర వాగు. మావయ్య నాకు ట్యూషన్ పెట్టించాడు. రోజూ ఒక కానిస్టేబుల్ హరికేన్ లాంతర్ పట్టుకుని నన్ను ట్యూషన్ నుండి తిరిగి తీసుకొచ్చేవాడు. వచ్చేటప్పుడు మిఠాయి షాపు దగ్గర ఆపి ఏదో ఒకటి ఇప్పించేవాడు. బేవర్స్ అని అప్పుడు నాకు తెలీదు. శుభ్రంగా తింటూ ఇంటికి వచ్చేదాన్ని. ఎదురుగా ఒక రెడ్డిగారి ఇల్లు ఉండేది. వాళ్ళ ఇల్లు చాలా ఎత్తు మీద ఉండేది. ఒక పెట్రోమాక్స్ లైట్ అరుగుల మీద పెట్టేవారు. రాత్రి పది వరకు అక్కడే ఆట. రెడ్డిగారి భార్య జొన్న రొట్టె వంకాయ కూర పెట్టేది. చాలా బాగుండేది. అది తిన్నానని మా అమ్మమ్మ ఒకటే గోల, జొన్నలు తింటావా అని తిట్టేది. ఏం బాగుంది కదా అనేదాన్ని. అప్పట్లో గోదావరి జిల్లా వాళ్ళకి వరి తప్ప అన్నీ తప్పే. రెడ్డిగారి భార్య నా కోసం ఇంటికి కూడా పంపించేది. మా అమ్మమ్మ వాటిని పని మనిషికి ఇవ్వాలని పయ్యర్లో పెట్టింది. ఒకసారి వాటిని అందుకోవాలని బిందె తిరగేసి వేసి ఎక్కి పడ్డాను. మళ్ళీ హాస్పిటల్ గొడవ. మా మావయ్య ఆ అమ్మమ్మని తిట్టాడు, దానికి ఇష్టమైతే తిన్నివ్వు, నీకేంటి బాధ అని.
మా అమ్మమ్మ సణుగుతూనే ఉండేది. నాకు వరలక్ష్మి అనే అమ్మాయి స్నేహం అయ్యింది. ఆమెకు నాకన్నా ఐదారేళ్ల వయసు ఎక్కువ ఉంటుంది. అప్పటికే ఓణీలేసుకునేది. ఇద్దరం ఊరి చివర వాగుకి నీళ్లకెళ్లేవాళ్ళం. తను బిందె తీసుకొచ్చేది. వాగు పక్కన చలమలు తీసి చిన్న గ్లాసుతో నీళ్లు తీసి బిందెలో పోసేది. అప్పుడు నాకు బోల్డన్ని దెయ్యాల కథలు చెప్పేది. ఒకసారి అక్కడ ఒక పుర్రె కనిపించింది. ఇద్దరం భయంతో పరిగెత్తుకొచ్చాం. అయినా దెయ్యాల్ని చూడాలని మహాసరదాగా ఉండేది. రాత్రుళ్ళు కలవరిస్తుంటే అమ్మమ్మ తిడుతూ విభూది పెట్టేది. మా అత్త మాత్రం చోద్యం చూస్తూ నిలబడేది. పెద్ద జడ చాలా అందంగా ఉండేది. ఎప్పుడూ ఎంబ్రాయిడరీ చేస్తూ ఉండేది. నన్నేం అనేది కాదు. నా అల్లరికి ఎప్పుడైనా అయ్యో మాయదారి పిల్ల, మీ మావయ్య రాని చెబుతా అనేది. కానీ ఏమీ చెప్పేది కాదు. ఒకసారి మహానంది తిరునాళ్లకనుకుంటాను, మావయ్యని బందోబస్తుకేశారు. అంతా కర్నూలు వెళ్ళి గెస్ట్ హౌస్లో దిగాం. గెస్ట్ హౌస్ చుట్టూ చాలా పెద్ద ఖాళీ స్థలం ఉంది. అక్కడక్కడ పెద్ద చెట్లు. మాకు ఊళ్ళో తిరగడానికి ఒక జట్కా బండి పెట్టారు. మా అత్తయ్య మార్నింగ్ షో కంటే రాత్రి సెకండ్ షోకి తయారయ్యే టైపు. జడ దువ్వి దువ్వి నున్నగా వేసి మళ్ళీ విప్పి మళ్ళా వేసుకునేది. చీర కుచ్చిళ్ళు తీర్చి తీర్చి తెట్టుకుని మళ్ళీ గబుక్కుని లాగేసి మళ్ళీ పెట్టేది. అప్పుడు సినిమా అంటే పిచ్చి సరదాతో అత్తా బావుందత్తా జడ రా అని బతిమలాడేదాన్ని. అత్తయ్య దేనికైనా జవాబిచ్చేది కాదు. నిర్వికారంగా చూసి మళ్ళీ అదే పని చేసేది. చివరికి సినిమా ప్రోగ్రాం క్యాన్సిల్. మావయ్య తిట్టుకుంటూ వెళ్ళి పడుకునేవాడు. అందుకని జట్కా అలా ఖాళీగా పడుంది. జట్కా బండి అతను బయట గేటు దగ్గర కూర్చుని బీడీ తాగుతున్నాడు. కానిస్టేబుల్ మా మావయ్య కొడుకుని ఆడిస్తున్నాడు. అదే అదనుగా నేను జట్కా ఎక్కి కళ్ళేళ్ళు లాగాను. ఇక చూడండి, గుర్రం దాని ఇష్టం వచ్చినట్లు పరుగులంకించుకుంది. ఇక్కడ అక్కడ అని చూడకుండా గెస్ట్ హౌస్ చుట్టూ దౌడు, చెట్ల మీద నుండి రాళ్ల మీద నుండి. నాకు భయం వేసింది. ఆపాలన్న ప్రయత్నంలో కళ్ళెం గట్టిగా లాగుతున్నాను. కళ్ళెం లాగే కొద్దీ గుర్రం స్పీడ్ పెంచుతుంది. బండి వెనక కానిస్టేబులు బండతను పరిగెత్తుతున్నారు. ఈ గొడవకి అత్త అమ్మమ్మ వరండాలో వచ్చి నిలబడ్డారు. అయ్యో బండి బోల్తా పడుతుందేమో, ఆపండి అంటూ అరుస్తోంది అమ్మమ్మ. ఎక్కడమ్మా, అమ్మాయి కళ్ళెం లాగేస్తోంది, గుర్రం దౌడు తీస్తోంది అంటున్నాడు బండివాడు.
బండి ఎగుడు దిగుడుల మీద ఇంచుమించు పడిపోతున్నట్లుగానే వెళ్తోంది. ఒక చక్రం పైకి లేచి. సరిగ్గా అప్పుడే నా అదృష్టం బావుండి గుర్రం ఒక జామ చెట్టు కిందుగా వెళ్ళింది. దాని కొమ్మొకటి వాలుగా కొంచెం కిందుగా పెరిగింది. గుర్రం దాని క్రిందుగా వెళ్ళింది కానీ జట్కా బండిని కొమ్మ అడ్డుకుంది. దాంతో బండి ఆగిపోయింది. అదే అదనుగా బండివాడొచ్చి నా చేతిలోంచి కళ్ళెం లాక్కున్నాడు. కానిస్టేబుల్ వచ్చి నన్ను ఎత్తుకుని దింపాడు. హమ్మయ్యా అనుకున్నారంతా. నేను కూడా నిజానికి వణికిపోయాను భయంతో. మా అమ్మమ్మ అక్కడే ఉన్న ఒక చెట్టు కొమ్మ విరిచి నన్ను తన్నడానికి సిద్ధంగా నిలబడింది. నీ రౌడీ పనులకి ఏమన్నా అయితే మీ అమ్మకి ఏం జవాబు చెప్పాలే అంది కోపంగా. వద్దులేండి అత్తయ్య గారు, కొట్టకండి. అయినా ఏమిటి శారదా నువ్వు ఇంతల్లరా అంది మా అత్త కొద్దిగా కోపం తెచ్చుకుని. అలా మహానంది తీర్థం కథ ముగిసింది. వెల్దుర్తి ఫ్యాక్షనిస్టుల ఊరట. ఫ్యాక్షనిజం అంటే అప్పుడేం తెలుసు. మావయ్య ఎప్పుడూ తలగడి కింద ఒక రివాల్వర్ పెట్టుకుని పడుకునేవారు. మావయ్య లేనప్పుడు నేను గదిలోకెళ్ళి దాన్ని పట్టుకుని చూసేదాన్ని. చాలా బరువుండేది. ఎలా కాలుస్తారు దీన్ని అని పరిశీలించి మళ్ళీ మావయ్య వచ్చేసరికి తలగడ కింద పెట్టేసేదాన్ని. రాత్రిపూట ఒక అతను బాగా తాగి మా ఇంటి ముందు నుండి మావయ్యని తిడుతూ వెళ్తూ ఉండేవాడు. ఒరేయ్, నన్నే అరెస్ట్ చేస్తావురా, నీ అంతు చూస్తాను, నువ్వు ఈ ఊరు నుండి ప్రాణాలతో ఎలా వెళ్తావో చూస్తాను అని. నేను అమ్మమ్మ పక్కలో వణుకుతూ పడుకునేదాన్ని. గట్టిగా అమ్మమ్మని పట్టుకుని ఏడ్చేదాన్ని. ఎవడో రౌడీ వెధవలే, మీ మావయ్య వాణ్ణి అరెస్ట్ చేశాడని కోపం, పడుకో అనేది నా మీద చేతులేసి పట్టుకుని. మావయ్య ఎవ్వరొచ్చినా తలుపులు తీయొద్దని, ఎవ్వరినీ రానివ్వద్దని మమ్మల్ని హెచ్చరించి ఇద్దరు కానిస్టేబుల్స్ని ఇంటికి కాపలా పెట్టి డ్యూటీకి వెళ్ళేవాడు. నన్ను ట్యూషన్ కూడా మానిపించాడు. మమ్మల్ని అందరినీ ఊరు పంపించేయాలని నిర్ణయించాడు కూడా. ఈలోపునే ఒక తప్పు చేశాను నేను. నా దృష్టి చాలా రోజులుగా మావయ్య తలగడి కింద ఉన్న రివాల్వర్ మీదనే ఉంది. ఒకరోజు ఒకరోజు మావయ్య దాన్ని మరిచిపోయి వెళ్ళాడు. అదే అదనుగా నేను అత్తయ్య లేకుండా చూసి దాన్ని తీసి పరిశీలించడం మొదలెట్టాను. ట్రిగ్గర్ మీదకి పదే పదే వేలు వెళుతోంది. ఒక పక్క భయం, మరో పక్క ఒక్కసారి నొక్కితేనో అనే సరదా. మనసు భయాన్ని జయిస్తోంది. పేలుతుంది అంతే కదా, ఈ గోడమూలకు కాలిస్తే సరి, అసలు కాలుతుందా? కళ్ళు మూసుకుని మెల్లిగా రెండు చేతులతో పట్టుకుని ట్రిగ్గర్ మీద వేలుంచాను. అప్పుడే సరిగ్గా నా చేతి మీద బలంగా దెబ్బ పడింది. దెబ్బకి రివాల్వర్ వదిలేసి మంచం మీద పడ్డాను.
ఎదురుగా మావయ్య రివాల్వర్ కోసమే వచ్చాడట తిరిగి. నేను మంచం మీద పడి గజగజ వణుకుతున్నాను. ఎంత పనంటే అంత పని చేస్తావా, చంపేస్తాను. మావయ్య అరుపుకి అమ్మమ్మ, అత్త, కానిస్టేబుల్స్ అంతా పరిగెత్తుకొచ్చారు. దీన్ని ఒక్కంట కనిపెట్టండి, ఇదేం చేస్తోందో దీనికే తెలియడం లేదు, అన్నం పెట్టకండి అన్నాడు కోపంగా. జాగ్రత్త, లాకప్లో వేసేస్తా, పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే అని రివాల్వర్ తీసుకుని జీపులో వెళ్ళిపోయాడు. నేను వెక్కెక్కి ఏడుస్తూనే ఉన్నాను. మావయ్యని అంత కోపంగా ఎన్నడూ చూడలేదు. చాలా సౌమ్యుడు, నేనంటే చాలా ఇష్టం. ఇలా తిట్టేశాడేంటి? చిన్నప్పటి నుండి నాకు ఆత్మాభిమానం ఎక్కువ. జీవితంలో వచ్చిన కష్టాల కన్నా ఎవరైనా మాట అంటే నేను ఏడుపు ఇప్పటికీ ఆపుకోలేను. కానీ చాలా త్వరగా మర్చిపోవడం కూడా ఎక్కువే. అందుకే ఎన్నడూ తిట్టని మావయ్య తిట్టేసరికి చెప్పలేని ఏడుపు వచ్చింది. తప్పు చేసి ఆ ఏడుపు దేనికి? అదెవరికైనా తగిలుంటే మీ మావయ్య ఉద్యోగం పోయేది, నువ్వెళ్ళి జైలు ఓచలు లెక్కెట్టేదానివి. రా అన్నం తిందువుగాని అంది అమ్మమ్మ కోపంగా. నా ఏడుపు అమ్మమ్మ మీద కోపంగా మారింది. అమ్మమ్మ తెచ్చిన కంచం తోసేసి నేను అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను అన్నాను. అవును, ఇప్పుడు మీ అమ్మగాని ఉంటే నీ తోలు తీసుండేది, మీ అమ్మ తన్నుల్లాకే నున్నపడ్డావు అంది అమ్మమ్మ. అత్తయ్య మెల్లిగా వచ్చి నా పక్కన కూర్చుంది. నా వీపు మీద చెయ్యేసి, ఊరుకో, ఏడవకు, మీ మావయ్యకి నువ్వంటే ఇష్టమే. అది పేలిందంటే కొంపలు అంటుకునేవి. అలాంటి వస్తువులు ఎక్కడంటే అక్కడ పెట్టకూడదు మరి, నీకేం తెలుసు? దా అన్నం తిను, అందరం వెళ్ళిపోదాం. వాడు మనల్ని చంపుతానని తిరుగుతున్నట్ట, అరెస్టు చేస్తారులే అని బతిమాలింది. అయినా నా ఏడుపు ఆగలేదు. ఎవరు బతిమాలినా అన్నం తినలేదు. రాత్రి మావయ్య ఇంటికి వచ్చేసరికి మంచం కింద దాక్కున్నాను. ఒకటే వణుకు, కొడతాడేమోనని. అత్తయ్య ఏం చెప్పిందో, శారదా శారదా అంటూ ఇల్లంతా తిరిగాడు. ఆ తర్వాత మంచం కింద నన్ను గమనించి కింది కొంగి, బయటికి రావే, నేనేం అనను అన్నాడు అనునయంగా. వణికిపోతూనే వచ్చాను బయటికి. మావయ్య నన్నెత్తుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. రివాల్వర్ అక్కడ పెట్టడం నా తప్పేలే, కానీ అలాంటి వస్తువులు ముట్టుకోకూడదే, చాలా డేంజర్. నువ్వెంత అల్లరి చేసినా కొన్నింటి దగ్గర జాగ్రత్తగా ఉండాలి. నీళ్ళంటే కూడా ఎక్కువ వెళ్ళిపోతున్నావు, దిగుడు బావుల్లో దిగుతున్నావుట, చచ్చిపోతావే, అమ్మ మాట విను సరేనా అన్నాడు ప్రేమగా.
నేను తలదించుకుని బుద్ధిగా తలూపాను. ఇదిగో ఇవి తీసుకో అని బోల్డంత చిల్లర పోసాడు మంచం మీద. మీ అమ్మకివ్వకు, నువ్వే ఫ్రాకులు కొనుక్కో అన్నాడు. అవి చూసి నా కళ్ళు మెరిశాయి. ఎన్ని డబ్బులో, చాలా ఐస్ ఫ్రూట్స్ వస్తాయి, జీళ్ళు వస్తాయి, గాలిపటాలు కొనుక్కోవచ్చు అనుకున్నాను సంతోషంగా. ఒక జేబు రుమాలు తెచ్చి మూట కట్టుకున్నాను. ఇలాతే నే దాస్తాను అంది అమ్మమ్మ. ఏం అక్కర్లేదు, నువ్వు అమ్మకిచ్చేస్తావు అన్నాను. ముందురా అన్నం తిందువుగాని అని మావయ్య చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళి అన్నం తినిపించాడు. ఆ మర్నాడే పోలీస్ ఎస్కార్టుతో మమ్మల్ని రైలెక్కించి ఊరు పంపాడు మావయ్య. అమ్మమ్మ రైలు కదిలే ముందు చాలా ఏడ్చింది. ఇలాంటి వెధ ఉద్యోగం వద్దురా, మనకున్నది చాలు, ఆ వెధవ పగలు రాత్రి చంపుతానని తిరుగుతున్నాడు అని. పర్వాలేదు, ఇలాంటి బెదిరింపులకి జడిస్తే జాబు చెయ్యలేము, మీరు జాగ్రత్తగా వెళ్ళండి, చిన్నక్కకి దీన్ని ఊరికే కొట్టద్దని చెప్పు అన్నాడు మావయ్య. రైలు కదిలింది. నాకు కూడా ఏడుపొచ్చింది. ఆ రౌడీ మావయ్యని చంపేస్తాడా అని ఎన్నో రోజులు నేను నిద్రపోయేదాన్ని కాదు. చాలా రోజులకి అమ్మని చూసిన ఆనందంలో మావయ్య ఇచ్చిన డబ్బులన్నీ అమ్మకిచ్చేశాను నేనే. అమ్మకి మాత్రం అదే కోపం, అదే స్వభావం. ఇంత డబ్బులు ఇచ్చేసినా ఇన్నాళ్లకొచ్చినా దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకోదే. నాలో చెప్పలేని నిరాశ. వారం రోజుల తర్వాత మావయ్య వచ్చాడు, వీపు మీద పెద్ద బ్యాండేజ్తో. ఆ రౌడీని అరెస్ట్ చేశారట. వాడి తాలూకు వాళ్ళు మావయ్య మీద కొడవళ్లతో దాడి చేశారట. అదృష్టం కొద్దీ ఆ కొడవలి వీపు మీద పడిందిట. మావయ్య కాల్పులు జరిపేటప్పటికీ పారిపోయారట. మావయ్యని ఆ ఊరిలో కొందరు జీప్లోంచి తీసుకెళ్లి జట్కా బండి గడ్డిలో దాచి ఊరు తరలించారని ఏదేదో చెప్పుకున్నారు. అందరూ మావయ్యని చూసి గొల్లుమన్నారు. బతికొచ్చినందుకు చాలా సంతోషించారు. మావయ్య రెండు నెలలు ఇంట్లోనే ఉండిపోయాడు. అప్పుడే తెలిసింది మావయ్య మంచి సింగర్ అని. ఎప్పుడూ హిందీ పాటలు రేడియోగ్రామ్లో వింటూ పాడుతూ ఉండేవాడు. అతను కాకినాడలో ఉన్న young men's heavy club member అని తర్వాత తెలిసింది. బాంబేలో ప్లేబ్యాక్ పాడే అవకాశం వస్తే మా తాతగారు పడనివ్వలేదని. నేను ఆ సెలవుల్లో మావయ్యకి దగ్గరగా సేవ చేస్తూ చనువుగా తిరిగాను. అదే మావయ్య రిటైర్ అయ్యాక నా కథలు పత్రికల్లో చదువుతూ, ఇంత అల్లరి చేసే దీనిలో ఇన్నిన్ని భావాలున్నాయా, ఎంత బాగా రాస్తుంది అని ఎంతో సంతోషపడేవాడని అత్తయ్య మావయ్య పిల్లలు మావయ్య చనిపోయినప్పుడు వెళ్తే చెబుతూ ఉంటే విని నా కళ్ళు చెమర్చేయి. ఇప్పుడు కూడా.
మా చుట్టాల్లో ఎవరిదో పెళ్ళి. ఎవరో అంటే ఏమో కాదు, మా పెద్ద మావయ్య మరదలి కొడుకు. మా పెద్ద మావయ్య తహసీల్దార్ చేసేవాడు. ఆయన అంటే అందరికీ హడల్. చాలా స్టైల్ చేసేవాడు. అతని క్యాప్స్కి స్టిక్స్కి స్టాండ్స్ ఉండేవి. హంటింగ్కి వెళ్ళేవాడు, గుర్రం స్వారీ చేసేవాడు. కానీ పిల్లికి బిచ్చం వేసేవాడు కాదు. మా అమ్మమ్మకే ఏమీ ఇచ్చేవాడు కాదు. ఎప్పుడైనా ఇంట్లో ఉంటే నేను కనిపిస్తే, ఏమే శారదా కాస్త కాళ్ళు పట్టవే అని అడిగేవాడు. నేను పట్టను, నేనేమైనా కాళ్ళు పట్టేదానిలా కనిపిస్తున్నానా అనేదాన్ని. అయ్యో అసలు పెద్ద చిన్న లేదే నీకు, ఏ మీ పెదనాన్నకి పడతావుగా, అప్పుడేమైంది నీ పౌరుషం అనేది మా అత్త జోక్యం చేసుకుని. మావయ్య పెదనాన్నలా చూస్తారా? పెదనాన్న ఎన్ని డబ్బులు ఇస్తారో తెలుసా? ఎన్ని స్వీట్లు కొని పెడతారో. మావయ్య అర్ధ రూపాయి ఇస్తానని అరవై సార్లు కాళ్ళు పట్టించుకుంటాడు, నేనేం నమ్మను అని ఇంటికి పరిగెత్తుకొచ్చేదాన్ని. ఆ మా మావయ్య దగ్గరికి ఈ పెళ్లి కొడుకు వస్తూ ఉండేవాడు. ఐపీఎస్ సెలెక్ట్ అయ్యాడని చెప్పుకుంటుండేవారు. తర్వాత కాలంలో సెంట్రల్ మినిస్టర్ చేశాడు ఆయన. పెళ్లి కూతురు కూడా మాకు చుట్టాలే. చర్చి స్క్వేర్ ఎదుటే ఇల్లు. పెళ్లి పిలుపులే చాలా ఆర్భాటం చేశారు. అప్పట్లో మగవాళ్ళు మగవాళ్ళని, ఆడవాళ్ళు రాత్రులు పెట్రోమాక్స్ లైట్లతో కార్లలో వచ్చి మరో గుమ్మం ద్వారా ఇంట్లోకొచ్చి ఆడవాళ్ళని పిలిచేవారు. అప్పుడు విన్నాను, ఆ పెళ్ళికి మద్రాసు నుండి ప్లేబ్యాక్ సింగర్స్ వస్తున్నారట. ఇంకేముంది, నేను వస్తానని అడిగాను. వద్దు, ఇంతమంది వెళ్ళకూడదు, మణిమాలని తీసుకెళ్తున్నా, దానికి పాటల పిచ్చి అన్నారు పెదనాన్న. పెదనాన్నే అంటే ఇంకా అపీల్ చేసుకోవడానికి ఏమీ లేదు. కాస్త దిగులుగా పెదనాన్న కనబడేలా అటు ఇటు తిరిగాను కానీ ప్రయోజనం లేకపోయింది. అందరూ గ్రాండ్గా తయారవుతున్నారు. మణక్క పెదనాన్న బాంబే నుండి తెచ్చిన కాపర్ సల్ఫేట్ షిఫాన్ చీర కట్టుకుని నల్లని వెల్వెట్ బ్లౌజ్ వేసుకుంది. చేతులకి చాలా శ్రద్ధ తీసుకునేది. చాలా పెద్ద జడ, మెరిసే కళ్ళు, మంచి స్వభావం. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే తను ఇరవై ఎనిమిదేళ్లకే హార్ట్ ప్రాబ్లంతో చనిపోయింది. నా వైపు జాలిగా చూసి, నీకు పెళ్లిలో కిళ్ళి తెచ్చి పెడతానే, బాధపడకు అంది ప్రేమగా నవ్వుతూ. అలాగే అన్నట్లు తలూపాను గాని నాకు ఆ ప్లేబ్యాక్ సింగర్స్ మీదే ఉంది దృష్టి. మా అమ్మతో సహా అందరూ బయలుదేరి వెళ్ళిపోయారు. ఆడుకుందాన్రా అంటూ చిన్న సూర్యరత్నం పిలిచింది కానీ నాకు ఆడాలని లేదు. కాసేపటికి పాటలు వినిపిస్తున్నాయి. నా మతి చెడిపోయింది. ఇక ఆగలేక పెళ్లివారింటికి పరిగెత్తుకెళ్ళాను.
తర్వాత ఏమైందో నెక్స్ట్ పార్ట్లో విందాం. అంతవరకు సెలవు.